హాయ్ అండి, welcome to Karthika foods. నేను ఈరోజు ఏం చూపిస్తున్నానంటే రాఖీ రోజున మేము ఎలా జరుపుకున్నాము అన్నది మీకు ఇవాళ చూపిస్తున్నానండి. తర్వాత అసలు ఫుల్ బిజీ అయిపోయి నేను ఈ వీడియో పెట్టలేకపోయాను, అందుకే ఇప్పుడు పెడుతున్నాను. నేను రాఖీ కడుతున్నది మా సొంత తమ్ముడు అనమాట. పక్కన మా పిన్ని గారు అబ్బాయి. మా పిన్ని వాళ్ళు కూడా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. సో నేను ఎప్పుడు కూడా ఇద్దరికీ కడుతూ ఉంటాను. మా తమ్ముడికి కట్టేశాను, ఇంకా మా పిన్ని గారి అబ్బాయికి కడుతున్నాను. నేను కట్టినవే కాదండి, ఇంకా మా పెద్దమ్మ కూతుళ్ళు, ఇంకా పిన్ని గారుల కూతుళ్ళు అందరూ వేరే వేరే చోట ఉన్నారు, హైదరాబాద్, విజయవాడ ఇలాగా. వాళ్ళందరూ కూడా ఎవ్రీ ఇయర్ వీళ్ళిద్దరికీ రాఖీలు పంపిస్తారు. అవన్నీ కూడా నేనే కట్టేస్తాను. ఇక్కడ నన్నే కట్టేయమంటారు. కట్టేసిన తర్వాత వాళ్ళకి ఫోటో పెట్టి వీళ్ళిద్దరూ పంపిస్తారనమాట. అలాగా అన్నీ నేను కట్టేస్తూ ఉంటాను రాఖీలు. నెక్స్ట్ మా పాపకి సింగిల్ కదా, తనకి అన్నదమ్ములు లేరు. నేను కడుతుంటే చిన్నప్పటి నుంచి మా తమ్ముడికి తను కూడా కట్టేయడం అలవాటు చేసుకుంది. ఇంకా మావయ్య అయినా అన్నయ్య అయినా మావయ్యే అని చెప్పేసి కట్టేస్తూ ఉంటుంది. తనకు అదో సంతోషం అనమాట. కట్టేస్తుంది ఇద్దరికీ కూడా తను కూడాను. బాగా మేము రాఖీ పండగ సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ తర్వాత ఇంకా రాఖీలు కట్టిన తర్వాత దీపం ఇచ్చి హారతిలాగా అక్షింతలు వేసి ఇంకా ఆశీర్వదిస్తాం కదా. ఈసారి అసలు మనం అన్నదమ్ములు రాఖీ కట్టినప్పుడు మనకి కొంత డబ్బులు ఇస్తారు, లేదంటే ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తారు. కానీ ఆ రోజు ఇచ్చే గిఫ్ట్ మనం తప్పనిసరిగా తీసుకోవాలన్నమాట. తీసుకుంటేనే వాళ్ళకి మనకి కూడా మంచిది. అలాగని మనం ఈ రోజున తప్పకుండా తీసుకోవాలి. కానీ ప్రతిసారి మనం వాళ్ళని డబ్బులు అడుగుతూ అన్నదమ్ముల్ని అస్సలు ఇబ్బంది పెట్టకూడదండి. మనం అక్క లేదా చెల్లి అడిగింది కదా అని చెప్పి వాళ్ళు ఎంత ఇబ్బందిలో ఉన్నా మనకి డబ్బులు పంపించేస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి బోల్డు ఖర్చులు ఉంటాయి. అన్నదమ్ములకి మనకి ఇచ్చే పొజిషన్లో వాళ్ళు ఉన్నారో లేదో ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. నేనైతే మా అమ్మ నాన్నల్ని కానీ మా తమ్ముడిని కానీ అస్సలు ఇబ్బంది పెట్టను. పుట్టింటి వారిని డబ్బులకైతే అస్సలు ఇబ్బంది పెట్టను. నేను ఇది ఎవరిని విమర్శించడానికి మాత్రం చెప్పట్లేదండి. అందరూ మన సెల్ఫ్ మనకు ఉంటుంది కదా, అలా అడుగుతూ వాళ్ళని మన రెస్పెక్ట్ మనం తగ్గించుకోకూడదు. మనకి అవసరమైతే, మనకి అత్యవసరమైతే మన పేరెంట్స్ కానీ మన బ్రదర్స్ కానీ మనకి ఎప్పుడు హెల్ప్ చేస్తారు. కానీ అవసరం ఉన్నా కానీ లేకపోయినా మనం అడుగుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టామనుకోండి, అది చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇస్తారు మనకి. అది మనకి మంచిది కాదు, వాళ్ళకి మంచిది కాదు. అంతేనండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి.